ధరణి పేరుతో పొరపాట్లు జరిగాయి, అక్రమాలు జరిగాయని చెప్పారు. కేవలం ఒక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనే వేలాది ఎకరాల భూములు గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొట్టేశారు, ప్రభుత్వ భూములను ప్రైవేట్ భూములుగా చూపించారు. ఇలా చాలా వరకు కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగింది ధరణి పేరుతో అని చెప్పారు. ఏమైనా మీ కమిటీ ఇప్పటివరకు ఏమైనా తేల్చిందా? ఒకవేళ ప్రభుత్వ భూములను ప్రైవేటు భూములుగా చేసుకొని ఇప్పటికే కన్స్ట్రక్షన్ చేసి వాటిని మిడిల్ క్లాస్ వాళ్ళకో లేదా అప్పర్ క్లాస్ వాళ్ళకో అమ్మితే ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? నిజానికి అసలు హైదరాబాద్ శివార్లో ధరణి పేరుతో దోపిడీ జరిగిందా లేదా?
వందకి వంద శాతం జరిగిన మాట వాస్తవం. సుమారుగా ఇప్పటి వరకు నాకు తెలిసి ఫోర్ డిజిట్స్లో ఉన్న ఏరియాని ఐడెంటిఫై చేశాము ఎకరాల్లో. దీన్ని ఎవరి పేరుతోనైతే ట్రాన్స్ఫర్ అయినాయో ఆ ప్రాపర్టీస్ని అన్నిటినీ ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టించాము. ఫర్దర్గా ఆ ప్రాపర్టీని ఎవరు కూడా మూవ్ చేయకుండా ఉండే విధంగా వాటి మీద అధికారుల్ని, అంటే ఉన్న అధికారిని కాకుండా సపరేట్ అధికారులతో ఆల్రెడీ దాని మీద వర్క్ ఇన్డెప్త్గా జరుగుతున్నది. మళ్ళీ వాళ్ళు లీగల్గా వాటి మీద ఏ రకంగా కోర్టులను ఆశ్రయించి కోర్టు ద్వారా మళ్ళీ రిలీఫ్ తెచ్చుకోకుండా ఉండే విధంగా ఆ యాంగిల్లో కూడా వర్కౌట్ చేస్తున్నాము.
అంటే కాంగ్రెస్
అయితే ఇవన్నీ ఒక్కసారి బయట పెట్టిన తర్వాత వాటిని మళ్ళీ వాళ్ళు కోర్టును ఆశ్రయించి ఒక ఇబ్బంది ఉంటుంది. దాన్ని ప్రాపర్గా చేయటం అన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన.
అంతేనా? మీరు ఇప్పుడు అబెన్స్లో పెట్టిన దానికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ట్యాక్స్ చేసి మళ్ళీ వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తుందా?
కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన లక్ష్యం ట్యాక్సులు కాదు, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే చేస్తారు తప్ప డెఫినెట్గా మీరు పంచిపెట్టే రోజైనా కూడా మీరు అందరూ ఉంటారు కదా.
రైట్
ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్లో ఫైవ్ ఇయర్స్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను రూల్ చేస్తుందన్న కాన్ఫిడెన్స్ మీకు ఉందా అండి?
ఎందుకు వస్తుంది మీకు ఆ డౌట్? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఇదేమి ఆషామాషిగా డొంకతారులు వచ్చిన ప్రభుత్వం కాదు. ప్రజలు ఇందిరమ్మ రాజ్యం కావాలి, మార్పు కావాలని ఎన్నుకున్న ప్రభుత్వంలో ఎవరు ఎన్ని కుట్రాలు పన్నినా, మా ముఖ్యమంత్రి గారు అంటారు మోడీ గారు, కేదీ గారు, కేడీ గారు ఇద్దరు కలిసి ఎన్ని చేసినా ఈ ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరు.
మరోవైపు కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు అంటున్నారు ఎలక్షన్స్ తర్వాత రేవంత్ బీజేపీలోకి వెళ్తారని. ఈ కామెంట్స్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
సారీ అమ్మా, మీకు కొంచెం
రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తారు సీఎం అని అంటున్నారు.
అదే మీరు రాక ఉన్నారో రాలేదు. రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తారంటారు, నేను టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తారంటారు. ఏం మా ఇద్దరికి ఏంది, ఆయన ముఖ్యమంత్రి, నేను మంత్రిని. అంటే వాళ్ళు ఊహాజనకమైన ప్రశ్నలు వాళ్ళ స్థానాలని, వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళు కై టైంని స్పెండ్ చేయడం కోసం పొంకనాలు చెప్పుకోవడం తప్ప, ముఖ్యమంత్రి గారుగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, నేను మంత్రిగా ఉన్నా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మాకేం పని? వెరీ కంఫర్ట్ ఉన్నవేడా.
రైట్.